శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. అగజా ఆనన పద్మార్కం గజాననమహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతముపాస్మహే ఏకదంతముపాస్మహే. ఓం శ్రీ గణం జయాయ నమః. ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వాసుదేవాయ నమః. మనం డిసెంబర్ నెల మాస ఫలితాలు చెప్పుకోవాలి ఇప్పుడు. అయితే డిసెంబర్ నెల అంటే మనకి డిసెంబర్ ఒకటో తారీఖుతో అమావాస్య అయిపోతుంది. రెండవ తారీఖు పాడ్యమి నుంచి మార్గశిర మాసం ప్రారంభం అవుతుంది. మార్గశిర మాసానికి కూడా చాలా ప్రత్యేకత ఉంది. మార్గశిర మాసంలో వచ్చే గురువారాలని గురువారంని మనం లక్ష్మీవారం అని కూడా అంటాం. మార్గశిర మాసంలో వచ్చే గురువారాన్ని లక్ష్మీవారం రోజున లక్ష్మీదేవి పూజ విశేషమైన ఫలితాలని ఇస్తుంది. ఆ రోజు ఉదయమే లేచి తలస్నానం చేసి లక్ష్మీదేవిని పూజించాలి. అయితే లక్ష్మీదేవికి నేతితో దీపం పెట్టాలి. పిన్ వంటలు కూడా నేతి నేతితోనే చేసుకోవాలి. అంటే నూనె పోపులు వేయకుండా నేతి పోపులు వేసుకుని నేతితోనే భోజనం చేయాలి. అట్లా చేసి లక్ష్మీదేవి కథ, వ్రత కథ ఉంటుంది. ఆ వ్రత కథను చదువుకుని అక్షింతలు వేసుకుంటే స్త్రీలకి చాలా మంచి జరుగుతుంది. ఇంట్లో ధనం నిలుస్తుంది, ధనం బాగా అభివృద్ధి చెందుతుంది. ఈ లక్ష్మీవారాలు మొదటి వారం పులగం పరం పులగం నైవేద్యం పెట్టాలి. రెండో వారం పరమాన్నం, మూడో వారం ముద్ద కుడుములు, నాలుగో వారం క్షీరాన్నం నైవేద్యంగా పెట్టాలి అమ్మవారికి. ఐదో వారం అంటే పుష్యమాసంలో వచ్చే మొదటి వారం రోజున యథావిధిగా లక్ష్మీదేవి పూజ చేసి ఒక ముత్తైదువుని పిలిచి ఆమెకి నేతితో భూ బూరెలు వండి నేతితో వంటలు చేసి ఆ ముత్తైదుకి పసుపు కుంకుమ తాంబూలం ఇచ్చి ఆమెకి భోజనం పెట్టాలి. అప్పటితో ఈ మార్గశిర లక్ష్మీవారాలు పూర్తి అవుతుంది. అయితే ఈ మార్గశిర లక్ష్మీవారం రోజున పుట్టింటి వారు, ఆడపిల్ల పుట్టింటి వారు ఆమె దేవుణ్ణి తాకరాదు. ఆమె పుట్టింటిలో పూజ చేయకూడదు. అత్తగారింట్లోనే ఆమె పూజ చేసుకోవాలి. ఈ మార్గశిర లక్ష్మీవారాలకి విశేషమైన ఫలితం దొరుకుతుంది. ఎవరైతే ఈ పూజ చేస్తారో వారికి ధనం బాగా నిల్వ ఉంటుంది, ధనం బాగా దొరుకుతుంది. అందువల్ల స్త్రీలందరూ ఈ మార్గశిర లక్ష్మీవారం పూజ చేసుకుని ధనాన్ని పొందుతారని ఆశిస్తాను. అదేవిధంగా డిసెంబర్ పదిహేనో తారీఖున నెల పెడతాము. అలాగే డిసెంబర్ పదిహేనున రవి, ప్రస్తుతం వృశ్చిక రాశిలో ఉన్న రవి ధనుసు రాశిలోకి ప్రవేశిస్తారు. దీన్నే ధను సంక్రమణం అంటాము. ఆ రోజు నుంచి అంటే పదిహేనో తారీఖు నుంచి ధనుర్మాసం ప్రారంభం. అంటే ఇది విశేషంగా విష్ణుమూర్తిని, వెంకటేశ్వర స్వామిని పూజించే మాసమని చెప్పవచ్చు. డిసెంబర్ పదిహేను నుంచి జనవరి పదిహేను వరకు ధనుర్మాసం నడుస్తుంది. ఈ ధనుర్మాసంలో వివాహాలు చేయరు. నెలపెట్టిన రోజు నుంచి వివాహాలకి ఈ మాసం అనుకూలం కాదు. అదేవిధంగా శుభ కార్యాలు అంటే గృహప్రవేశాలు, గృహారంభాలు ఇవేమి కూడా ఈ మాసంలో ధనుర్మాసంలో చేయకూడదు. ఈ ధ పూర్త పూర్వకాలంలో అంటే మా చిన్నతనంలో ధ నగర సంకీర్తనం అని ధనుర్మాసం ప్రారంభమైన రోజు నుంచి అందరూ స్త్రీలు పురుషులు ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల నుంచి ఇంటి నుంచి బయలుదేరి అలా ప్రతి వీధి తిరుగుతూ దైవ సంకీర్తనాలు చేస్తూ వెళుతూ ఉండేవారు. అది అంత చలిలోనూ దైవ సంకీర్తనం చేస్తూ అందరూ అందరూ ఒక్కొక్క ఇంటిలోంచి ఒక్కొక్కరిని కలుపుకుంటూ మొత్తం ఆ వీధులన్నీ తిరుగుతూ తెల్లవారే వరకు నగ సంకీర్తనం చేసి ఇంటికి వచ్చే ఆచారం ఇది వరకు జరిగేది. ఇప్పుడు అయితే అది జరగటం లేదు. అట్లా నగర సంకీర్తనం చేయడం వల్ల ఎంతో మంచి జరుగుతుంది. ఆ ఆ ప్రదేశానికి, చేసిన వారికి, ఆ కాలనీలో వారికి అందరికీ చాలా శుభం జరుగుతుంది. ఇది కూడా చాలా మంచి ఆచారం అని చెప్పవచ్చు. ఇప్పుడు డిసెంబర్ నెల మాస ఫలితాల్లో ఈ ఈ కార్యక్రమాలు కూడా మనం చేసుకుంటే చాలా బాగుంటుందని. తదుపరి kumbha rasi. ఈ రాశ్యాధిపతి శని భగవానుడు లగ్నంలోనే స్థితి పొంది ఉన్నారు. ఈ రాశిలో ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం నాలుగు పాదాలు, పూర్వాభాద్ర ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి. ఈ ఈ రాశిలో లగ్నంలో శని భగవానుడు, రెండో ఇంట్లో రాహువు, నాలుగో ఇంట్లో గురువు, ఆరో ఇంట్లో కుజుడు, ఎనిమిదో ఇంట్లో కేతువు, పదో ఇంట్లో రవిబుధులు, పన్నెండో ఇంట్లో శుక్రుడు ఉన్నారు. ఈ రాశి వారికి అనుకూలంగా ఉందని చెప్పవచ్చు. ఈ రాశిలో వారికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. పదో ఇంట్లో రవి ఉండడం వల్ల రవి ఇక్కడ దిగ్బలం పొందుతాడు. అందువల్ల వీరికి రవి వల్ల చాలా మంచి మంచి జరిగే అవకాశం చాలా ఉంది. ఉదాహరణకి ఇప్పటి వరకు ఇంట్లో ఇంట్లో ఇల్లు అద్దెకి అద్దె ఇల్లు కట్టుకున్నారు. ఇంట్లో ఎవరైనా అద్దెకిద్దామని చూస్తున్నారు. అద్దెకి ఎవరు రావట్లేదు ఇప్పటి వరకు. ఈ మాసంలో వాళ్ళకి అద్దెకి వచ్చే అవకాశం ఉంటుంది. అట్లాగే ప్రతి ప్రభుత్వపరమైనటువంటి పనులన్నీ కూడా వీరికి జరుగుతా జరుగుతాయి. అట్లాగే మంచి ఉద్యోగం ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వాళ్ళకి గవర్నమెంట్ ఉద్యోగాలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. ప్రభుత్వానికి సంబంధించిన పనులు ఏదైనా పెండింగ్ ఉన్నా ప్రభుత్వానికి సంబంధించిన పనులన్నీ కూడా ఈ రాశి వారికి చాలా బాగా ఉంటుంది. అదేవిధంగా వీరికి ఏదైనా కొత్త ఇల్లు కట్టుకున్నారు, ఆ ఇంటి కన్స్ట్రక్షన్ చేసేవాడు వీళ్ళకి ఇల్లు ఇంకా హ్యాండ్ ఓవర్ చేయటం లేదు, ఏడిపిస్తున్నాడు అనుకోండి, ఇప్పుడు వాళ్ళకి ఇల్లు ఇచ్చేసే అవకాశం ఉంది. అట్లాగే వీళ్ళకి ఏదైనా పని పెండింగ్ ఉంది అంటే ఆ పని అయ్యే అవకాశం ఈ రాశి వారికి చాలా బాగా ఉంది.
వీళ్ళకి ఏలినాటి శని దోషం ఉంది, కానీ శని భగవానుడిని పూజించడం వల్ల ఆ ఏలినాటి శని దోషం అంతగా బాధించదు. శని దోషం అనేది కొద్దిగా తప్పకుండానే ఉంటుంది. అది అలసట అవ్వచ్చు, లేదా శారీరకంగా శ్రమ ఎక్కువ ఉండడం, ఇట్లాంటివి తప్పకుండా జరుగుతాయి ఏలినాటి శని దోషం ఉన్న వాళ్ళకి. అయితే రవి బలం బాగుండడం వల్ల ఆత్మబలం ఉంటుంది. ఆత్మబలం ఉండడం వల్ల ఎంత కష్టమైనా ఎదుర్కోగలిగే శక్తి, ఆత్మస్థైర్యాన్ని రవి రవి మనకి ఇస్తారు. అందువల్ల వీరికి ఆత్మబలం ఉండడం వల్ల, ఆత్మస్థైర్యం ఉండడం వల్ల ఎన్ని కష్టాలు వచ్చినా కూడా వీరు ధైర్యంగా ముందుకి వెళ్ళగలుగుతారు. సహాయ సహకారాలు అందరివి ఉంటాయి. మాటగా మాట సహాయం ఉంటుంది. మంచి సలహాలు ఇచ్చే స్నేహితులు ఉంటారు, మంచి సలహాలు ఇచ్చే పెద్దవాళ్ళు ఉంటారు వీళ్ళకి. అలాగే శారీరకంగా శ్రమ ఉన్నా కూడా మంచి కుటుంబము, మంచి స్నేహితులు ఉండడం వల్ల వీరికి చాలా మంచి జరుగుతుంది. అట్లాగే శుభకార్యాలు బాగా చేస్తారు. ఎందువలనంటే పన్నెండో ఇంట్లో శుక్రుడు ఉన్నాడు. అందువల్ల అమ్మవారికి సంబంధించిన దైవ కార్యాలు చేయడము, అమ్మవారి పూజలు చేయడము, దానికోసం ఖర్చు పెట్టడము, ఇట్లాంటి వాటి ఒకటి. అట్లాగే శుక్రుడు ఉన్నాడు కనుక లగ్జరీస్, భోగాలు, విలాసాలు ఇవన్నీ కూడా వీరికి బాగా ఉంటాయి. అట్లాగే వీళ్ళు కొత్తగా ఇల్లు స్థలాలు కొనుక్కోవాలనుకున్న వాళ్ళకి బాగుంటుంది. విదేశీయానం చేయాలనుకున్న వాళ్ళకి కూడా ఈ రాశిలో వారికి ఇప్పుడు బాగుంటుంది. ఈ రకమైన ఖర్చులు, ఇది ఖర్చే అయినా కానీ ఇది భవిష్యత్తులో మనకి మంచి చేసే ఖర్చే కనుక ఈ ఖర్చుల వల్ల వీళ్ళకి బాధ అనేది వీరికి ఉండదు. వీరికి అన్ని గ్రహాలు అనుకూలంగా ఉండడం వల్ల ఈ రాశివారు చాలా సంతోషంగా ఉంటారు. అయితే ఈ రాశివారు హనుమంతుడిని పూజించడం వల్ల, పరమేశ్వరునికి అభిషేకాలు చేయడం వల్ల ఇంకా అభివృద్ధిలోకి వస్తారు. పదిహేనో తారీఖు నుంచి రవి వృశ్చిక రాశి నుంచి ధనురాశిలోకి ప్రవేశిస్తున్నారు కనుక, అంటే పదకొండో ఇంట్లోకి రవి వస్తున్నారు కనుక అప్పుడు వీరికి విశేషమైనటువంటి అభివృద్ధి జరుగుతుంది. గవర్నమెంట్కి సంబంధించిన అన్ని పనులు డిసెంబర్ పదిహేను తర్వాత వీరికి ఒకటొకటిగా జరిగిపోతాయి. అందువల్ల వీరు విష్ విష్ణారాధన, ధనురా ధనుర్మాసం అంటే విష్ణారాధన విశేషంగా చేయాలి. అందువల్ల వీరు వెంకటేశ్వర స్వామి ఆరాధన చేయడము, శనివారం నాడు వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడము, వీలైతే ప్రతిరోజు వెంకటేశ్వర స్వామి దర్శనం చేయడము, ధనుర్మాసంలో విష్ణాలయంలో కానీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో కానీ పూజలు చేయడము వీరికి చాలా మంచిని ఇస్తుంది. అదేవిధంగా హనుమత్ ఆరాధన చాలా మంచిది శని భగవానుడికి. అందువల్ల వీరు శనివారం నాడు హనుమా హనుమంతుడి గుడి సందర్శించడము, అక్కడ పదకొండు లేదా ఇరవై ఒకటి ప్రదక్షిణాలు చేయడము, హనుమాన్ చాలీసా పదకొండు సార్లు చదవడము, హనుమంతుడికి శనివారాలు పూజ చేయించడము వీరికి విశేషమైన ఫలితాల్ని ఇస్తుంది. అదేవిధంగా మార్గశిర మాసంలో వచ్చే గురువారం నాడు అమ్మవారి పూజ వీరికి విశేషమైన ఫలితాల్ని ఇస్తుంది.